ముందు వీడియోలో చెప్పాను కదా, చెప్పినప్పుడు అక్కడ వాటర్ ఎక్కడ పడుతుందో చెక్ చేయించాం కదా. ఇప్పుడైతే మనకి డైరెక్ట్గా బోర్ మిషన్స్ అయితే వచ్చేసాయి అనమాట. ఇది జనరేటర్ ఒకటి, బోర్ తీసే ఒక మిషన్ ఒకటి. ఇవైతే మన పొలంలోకి ఇప్పుడు మనకి ఎక్కడైతే స్పాట్ చూపించాడో ఆ స్పాట్లో అయితే ఇప్పుడు మనకి తీయడానికి రెడీగా ఉన్నారనమాట. ఇప్పుడు మన బోర్ని అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు వీళ్ళు. వాటర్ అయితే ఎక్కువ పడవాలని కోరుకుంటున్నామండి, ఎందుకంటే వాటర్ ఎక్కువ వస్తేనే మనకి పంట ఇవన్నీ బాగా పండుతాయి. మనకు ఇంట్లో అయితే 1 ఇంచ్ 1 అంగుళం అలా పడుతూ ఉంటుంది. ఇక్కడ పొలం కాబట్టి మనకి 2+3 పడితే మంచిగా ఉంటుంది. మంచిగా పంటలు కూడా బాగా పండవచ్చు. ఎండల్లో కూడా ఏదో ఒక వ్యవసాయం పట్టుకోవడానికి బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే మరి గంగమ్మ తల్లి ఎంత వస్తుందో మనకు తెలియదు, మరి చూద్దాం. ఇప్పుడైతే ఇంకా మనం స్టార్ట్ చేద్దాం. మా నాన్నగారు అయితే ఇంకా దానికి కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేస్తారు. ఇంకా నెక్స్ట్ అయితే ఇంక స్టార్ట్ చేస్తారనమాట. బేసిక్గా వీళ్ళు మార్నింగ్ వస్తున్నారు, కాకపోతే మనకి లేట్ అవ్వడం వల్ల ఈవినింగ్ అయిపోయింది. ఆఫ్టర్నూన్ 3:30కి వస్తున్నా సరే ఈవినింగ్ ఇంకా 5:30 6కి వచ్చారనమాట. వచ్చి ఇప్పుడు అయితే స్టార్ట్ చేస్తున్నారు. మ్యాక్సిమం ఏ టైంకి అవుతుందో మనకు తెలియదు. అయితే స్టార్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక 30 మీటర్స్ వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మనకైతే ఇంకా వాటర్ ఎప్పుడు పడుతుందని వెయిట్ చేస్తున్నాం. చాలా ఎగ్జైట్మెంట్తో చూస్తున్నాం. మన ఈ లోపు మనకు కావాల్సిన పైప్స్ ఇవన్నీ, కేసింగ్ పైప్స్ ఇవన్నీ ఒక ట్రాక్టర్ మీద తీసుకొచ్చేసారు. ఇవన్నీ చూడండి, ఇవన్నీ మొత్తం అంతా ఇప్పుడు అందులోకి వెయ్యాలి. ఇప్పుడు అలా సుమారుగా 1.5 అవర్ వెయిట్ చేసిన తర్వాత 150 అడుగులు వెళ్ళిన తర్వాత మనకైతే వాటర్ పడ టైం వెయిట్ చేసిన తర్వాత అప్పుడైతే వాటర్ అయితే కొంచెం వచ్చింది మనకి. 150 మీటర్స్ డెప్త్ కిందకి వెళ్ళిన తర్వాత మనకి వాటర్ అయితే 1.5 2 అంగుళాలు అనేది వచ్చింది. మీ ఊర్లో ఏమంటారో తెలియదు, ఇక్కడైతే అంగుళాలు అంటారు. 1 అంగుళం 2 అంగుళం అలా వచ్చింది అనమాట. మనకైతే పర్వాలేదు, 2+ వచ్చింది, సూపర్ ఉంది. మనం అలా లాస్ట్ 300 వరకు వేయించుకున్నాం. వాటర్ అయితే బాగా వచ్చింది.